అస్సలు బోర్ ఫీల్ అవ్వలేదు చీరలు ఆడవాళ్ళకి అయితే ఇది డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫోర్డబుల్ ఎంపీ గారు ఎమ్మెల్యే చూసొచ్చాను మీకోసం లోపల సూపర్ డూపర్ కలెక్షన్ పెళ్లి పట్టు చీరల పట్టు నిలయం వస్త్రాయం అంటే ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ వాళ్ళే ఇప్పుడు అతి పెద్ద పట్టు ప్రపంచం మన అనంతపురంకి తరలించారు అనంతపురంకి వచ్చేసింది సో లెట్స్ వెయిట్ కొద్ది నిమిషాలు ఇనాగ్రేషన్ తర్వాత మనందరం కూడా లోపలికి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు ఆషాడు ఆఫర్లు ఎంజాయ్ చేయొచ్చు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఎంజాయ్ చేయొచ్చు అంటే మన ఊరు కోసం మన అనంతపురం కోసం మీ మీద ప్రేమతో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ కి అసయ గారు నిధి అగ్రవాల్ గారు ఇద్దరు వస్తున్నారు ఏదైనా బ్యాడ్ కామెంట్స్ పాస్ చేస్తే మన ఊరికే నెగటివిటీ వస్తుంది అంటే మన మంచి చెప్తున్నా అందరం బాగుండాలి ఎంజాయ్ చేయాలి ఎవరిని మనం ఇరిటేట్ చేయద్దు మన మాటలతో ప్లీజ్ హావ్ ద డిసిప్లిన్ అండ్ ఖచ్చితంగా అక్కడ కార్ రావడానికి కొంచెం ప్లేస్ ఇవ్వండి అనసయ గారు వచ్చేస్తున్నారు సో అందరూ ఎంజాయ్ చేద్దాం మీతో బాగా మాట్లాడతారు మీరు ఎంత పొలైట్ గా ఎంత బాగా మాట్లాడితే మనం వాళ్ళు సేపు స్టేజ్ మీద ఉంటారు మనతో గోల్డెన్ కబర్లు చెప్తారు మన కోసం డ్యాన్స్ చేస్తారు ఎప్పుడెప్పుడు మీరే గ్రాలుగా విశేషాలు చెప్పారు చూస్తున్నారు చాలా అనిపిస్తుంది ఒకే స్టేజ్ లో నాటు చాలా अब जरा सब अंशगरो मैं बोले अंशगर किस रेंज में 700 को 800 दिया भाई 500 500 करो और करिए हम्म हम्म ये ये अच्छा लगा मारता पास में दिसिंग है ना देखते हैं मैं बिट्टी सेएंगे तो नेक्स्ट मुझे मैं चाहिए आप आगे

日本のハリハラ・メロマンド、オスとデイ、アニー、タイトルのパスティック、メトリー・アンダー・サークル・バスケ・ファンズ・ウェルバイダー。 要努力，要付出，要敬业，努力去努力。<laughs> 我上海队，大家，上场。 और ये पूरे कुटुंब ने मिलकर का बोल रिसोर्स तक तक मुझे खींचना है अभी हम सभी देवों के शेर मां को सार आए थे सार से सुने हमने छोटी ओके स्टेज का महान नाटक को तोड़ने के सामने बात इस विश्व में मेक ओपनिंग अंसेगर की सप्लीमेंटर में पांच सिक्स कोस ऑफ द बिल्ला लाइवर पांच जो बांचे हैं वो ऑफ आर्मी मी कच्ची तरह का मार्कर पास है विशेष इंटरेस्ट एक्चुअली तो मार्किटिंग भी सेम ग्रेटर एक्सेस मुफ्त में আমি মেঘলোক আহমেদ রফিক 120 150 এই কালেকশনে এন্ড আসল আ সবচেয়ে ব্যথা আমি ভেলু বাই লোকটা মোরে জিম বাই planta প্রত্যেকটা ভাইয়ের মধ্যে পাঁচজন এরকম এর জামারার সময় পাস হয়ে গেছে হচ্ছি সুবেশের রakesh এরও মকেশের এরও বল সবার पीछे থেকে আসবার করব আপনারা সবার সাথে 30 করে এনে এর ভিতরে مسٹر محمد تیجو اور اس کا محمد احمد اور ان کے لیے بہت بہت شکریہ اوکے تاکہ ہمارے سیکنڈ ال دی بیسٹ اینڈ ایک اور وقت श्री पवन कलाकु मूर्ती lot of people from the audience side. We think that you see the most certainly still a lot of people in the community. Some of the songs today, but please, my wife, also, I'll